హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈ రోజు వీడియోలో మా అత్తమ్మ చేసిన దోసకాయ రోటి పచ్చడి. సో చాలా సింపుల్గా చేశారు. వీడియోలోకి వెళ్దాము.
వాసన వస్తుంది. ఇవన్నీ వేస్తే మంచి వాసన వస్తుంది.
మంచి స్మెల్ వస్తుంది.
బాగా రుచి కూడా ఉంటుంది.
ఈ స్మెల్ వచ్చిందంటే మంచి ఆటోమేటిక్గా
బాగుంది, సూపర్.
బాగుందా?
దోసకాయ రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలు: దోసకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, చింతపండు నానబెట్టుకోవాలి.
ఇట్లా ముక్కలు కొయ్యాలి.
చిన్న చిన్ననా?
చిన్న చిన్న ముక్కలు కొయ్యాలి. ఇగో చింతపండు వేయాలి, ఇక జీలకర్ర వేయాలి కావాల్సినంత. ఇగో 10 ఎల్లిపాయ ముక్కలు, ఎల్లిపాయలు, కొత్తిమీర వేసి ఇక పచ్చిమిరపకాయలు గోలిచ్చి దంచాలి.
ఇవన్నీ చూపెట్టండి.
వెనకట పూర్వకాలపు వంట, పూర్వకాలపు
చెప్పు.
అమ్మ నాన్నలు చేసిన వంటలు ఇవి, ఈ పచ్చళ్ళు.
అదే ఒకవేళ రుబ్బుకోకపోతే మిక్సీ అయినా పట్టుకోవచ్చా?
ఆ మిక్సీలో రోటి పచ్చడి బాగుంటుంది.
రోటి పచ్చడి.
రోటి పచ్చడి బాగుంటుంది. మిక్సీలో బాగా కొద్దిగా టేస్ట్ తక్కువ వస్తుంది. అదే
ఇంకేమేం పరు?
అన్ని పెట్టచ్చు. బెల్లం పచ్చడి, మాగాయ, మామిడికాయలు అన్నీ సీజన్ అప్పుడు. ఇప్పుడు ఏ సీజన్ అప్పుడు అది. ఇది రోటి పచ్చడి నేను.
ఇది తక్కువ టైంలో అయిపోతుందా?
తక్కువ టైంలో అయిపోతుంది, మంచిగా రుచి ఉంటుంది.
ఇలా మంచిగా వేపుకోవాలా?
వేపుకోవాలి, వేపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఉప్పా?
సన్నగా వేయచ్చు.
ఇప్పుడు
ఇక దింపుడే.
అంతేనా? ఇప్పుడు
రోట్లో వేసి దంచాలి. ఇక మగ్గినాయి అయిపోయి.
మగ్గిన తర్వాత ఇప్పుడు ఇవి వేయించాల్సిన అవసరం లేదా?
ఇవి వేయించుడు లేదు, పచ్చి ముక్కలే.
పచ్చి వేయాలి.
పచ్చి ముక్కలే.
చల్లారినాక దంచుకుంటే అయిపోతుంది.
వేడి మిరపకాయలు రోట్లో వేసి దంచకూడదు.
ఎందుకు?
అంటే రోలు శంకరుడు, రోలు రుబ్బు రోలు, రోలు.
రోలు పార్వతీ శంకరులు కాబట్టి దంచొద్దు.
వేడి వస్తువులు వేయద్దు, చల్లారినాక వేయాలి.
ఓకే.
ముందుగా మనం వేయించుకున్న పచ్చిమిర్చిని ఇలా దంచుకోవాలి. ఆ తర్వాత మనం ఇందాక తీసుకున్న దోసకాయ ముక్కలు, ఉప్పు, చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ వేసి ఇలా దంచుకోవాలి.
రుబ్బినాక మంచిగా
లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేయాలి.
దంచి
ఇప్పుడు ఇందులో ఏమేమి వేసినావు? చింతపండు, వెల్లుల్లి, ఉప్పు, జీలకర్ర, ఎల్లిపాయలు, దోసకాయ, కొత్తిమీర.
ఉప్పు, జీలకర్ర, ఎల్లిపాయలు, కొత్తిమీర.
కొత్తిమీర లాస్ట్కి ఎత్తారా?
లాస్ట్కి వేయాలి కొత్తిమీర.
ఇప్పుడు దీన్ని
రోటి పచ్చడి అవుతుంది.
ఇప్పుడు ఇది ఎట్లా దంచుకున్నాడు?
ఇక ఇట్లా అక్క ముక్క దంచాలి. అక్క ముక్క దంచినాక ఇక కొత్తిమీర ఆకు చిన్నగా ఉంచేసి ఇక కొద్దిగా మంచిగా కలర్ రుబ్బుకొని ఎత్తుకోవాలి. ఎత్తుకొని ఇక అన్నంలో తినాలి.
న్యాచురల్.
అదే. మంచిగా గట్టిగా ఉంటాయి. అన్నంలో తింటంటే మంచిగా ఉంటాయి. మెత్తగా నూరద్దు.
పప్పు ఏమైనా ఉండాలా దీనికి?
పప్పు అంచుకు వేసుకోవాలి కదా.
అన్నంలోకి ఇంకా దేంట్లోకి మంచిగా ఉంటుంది?
అన్నోళ్ళకు మంచిగా ఉంటుంది దోసకాయ పచ్చడి.
చపాతి.
పెరుగు అన్నోళ్ళకు మంచిగా ఉంటాయి. అన్నోళ్ళకు కూడా నెయ్యి వేసుకొని మంచిగా దోసకాయ పచ్చడి వేసుకొని తింటే బాగుంటుంది. వాసన వస్తుంది. ఇవన్నీ వేస్తే మంచి వాసన వస్తుంది.
మంచి స్మెల్ వస్తుంది.
బాగా రుచి కూడా ఉంటుంది.
ఈ స్మెల్ వచ్చిందంటే మంచి ఆటోమేటిక్గా.
బాగుంది.
బాగుందా?
సూపర్.
ఇలా దంచుకున్న రోటి పచ్చడిని ఇలాగే డైరెక్ట్గా అన్నంలో కానీ పెరుగన్నంలో కానీ తినచ్చండి. కావాలి అనుకున్న వాళ్ళు నచ్చితే పోపు కూడా వేసుకోవచ్చు. పోపు లేకపోయినా కూడా బాగుంటుంది టేస్ట్. అత్తమ్మ చేసిన దోసకాయ పచ్చడి మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.